Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా రుచిగా ఉండే అరటికాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి యాజ్ it is బంగాళదుంప వేపుడులాగే వస్తుంది. అందుకోసం మనం అరటికాయ ముక్కల్ని కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎప్పుడు మనం కామన్గా బంగాళదుంప వేపుడు తింటూనే ఉంటాము. ఈసారి అరటికాయ వేపుడిని ట్రై చేయండి, క్రిస్పీగా కూడా ఉంటుంది మనం ఉడకబెట్టినా సరే. ఇది ఉడికిన అరటికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నామండి. అలాగే మనం పచ్చిమిర్చి, అల్లాన్ని, అలాగే వెల్లుల్లిని దంచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నామండి. ఇవి కొంచెం సేపు వేపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసుకుంటున్నాము ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కల్ని. కొంచెం సేపు వేపుకున్న తర్వాత ఇందులో మనం వేసుకున్నాము ఉప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇంకొంచెం సేపు బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసుకుంటున్నాము పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం వేపుకున్న తర్వాత మనం ఇందులో వేసుకోవాలి గరం మసాలా. గరం మసాలా వేసుకొని వేపుకుంటే చాలు, మన అరటికాయ వేపుడు రెడీ అయిపోయినట్లు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Andhra Kitchen.